చూసిల్లు కదా నిన్న పండుగ, ఏం పండుగ? వినాయకుని పండుగ. ఇది పండుగ రోజు వర్షంలో కిలోమీటర్ మేర యూరియా కోసం బారులు తీరిన రైతులు. సిద్దిపేట నంగునూరు మండల కేంద్రంలో వినాయక చవితి పండుగ రోజు ఆగ్రోస్ వద్ద భారీగా కూడా దేనికోసం యూరియా కోసం ఉదయం ఏడు గంటల నుంచి వర్షంలో గొడుగులు పట్టుకొని తిప్పలు పడుతున్న రైతులు అంటూ కూడా మనం ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, ఇది పండుగ రోజే. పండుగ రోజు పూర్తి స్థాయిలో కిలోమీటర్ మేర యూరియాకు సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పిదం, దాంతోపాటు ఇటు పార్లమెంట్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులకు సంబంధించిన వాళ్ళ యొక్క ఘోర తప్పిదాల వల్ల ఇలా ఈరోజు రైతులు ఏ విధంగా రోడ్ల మీద నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్క బస్తా కోసం, రెండు బస్తాల కోసం పొద్దుగాల ఏడు గంటల నుంచి మళ్ళా అర్ధరాత్రి వరకు ఉంటారు. మరికొన్ని చోట్ల ఏకంగా కూడా అదే ఏది చీకట్లలో నిద్రపోతున్న పరిస్థితులు కూడా మనం చూస్తాం. సో రైతులకు సంబంధించి ఎంత అద్భుతంగా పూర్తి స్థాయిలో పోలీసుల పర్యవేక్షణలో, మళ్ళీ ఇది నార్మల్గా కూడా కాదు, ఇగో పోలీసుల పర్యవేక్షణలో పూర్తి స్థాయిలో కూడా యూరియా కోసం నిలబడుతున్న తరుణాలు మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ వాళ్ళకి టోకెన్లు ఇచ్చి ఆ టోకెన్ల ప్రకారం ఆర్డర్ ప్రకారం పూర్తి స్థాయిలో కూడా ఇస్తున్న తరుణం చూస్తున్నాం. ఇది మన ప్రభుత్వానికి సంబంధించిన అద్భుతమైన పరిపాలన. ఏంది అంటే సూపర్ పరిపాలన, బంపర్ పరిపాలన. ఇక ఇంతకు మించిన పరిపాలన గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దీనికి రిలేటెడ్గా మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గం. ఈ కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి revanthreddy సొంత జిల్లాలో యూరియా కొరత మీద వార్తలు రాయొద్దని జర్నలిస్టులను బెదిరిస్తున్న పోలీసులట. ఇక భారత రాజ్యాంగం ఏడున్నదో ముఖ్యమంత్రి గారే చెప్పాలి. యూరియా కొరతపై వార్తలు రాసినందుకు జర్నలిస్టులను పోలీస్ స్టేషన్కి పిలిపించి వార్నింగ్ ఇస్తున్న పోలీసులు. వనపర్తి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో ఇటు ఇటీవల యూరియా కొరతతో బాధపడుతున్న రైతుల సమస్యలను ఎత్తిచూపిన నేపథ్యంలో అక్కడి జర్నలిస్ట్ని ఏకంగా పోలీస్ స్టేషన్కు పిలిపించేసి, బాబు నువ్వు గిసొంటి వార్తలు రాయొద్దు, ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం, ఇక్కడ నువ్వు జర్నలిస్ట్ అయినా కానీ నువ్వు ఏదైనా కాదు బాబు, నువ్వైతే ఇక్కడ ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా కూడా అలాంటి వార్తలు రాయొద్దు అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంది వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసి. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటుందండి? ఒకసారి అందరూ ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టుల పరిస్థితి ఇది. ఆ జర్నలిస్టుల ఈ జర్నలిస్టుల అనే సంగతి లేదు. కనీసం వార్త రాయలేని పరిస్థితి తెలంగాణలో ఉంది, వార్తను ప్రచురించలేని పరిస్థితి తెలంగాణలో ఉంది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏముంటుంది ఇక? ఇక మన ముఖ్యమంత్రి తెలుసు కదా, ఇక మన ముఖ్యమంత్రి పరిస్థితి ఎట్లున్నది, ఏం కథ, ఏమేం చేస్తున్నాడు, ఎట్లెట్లా జరుగుతున్నారు. అయితే గీ దీని గురించి ఒక్కసారి చూడు. revanthreddy గెటప్లో వినాయకుడి విగ్రహం హైదరాబాద్ గోషామహల్ నియోజకవర్గంలో ఆ పూర్తి స్థాయిలో కూడా revanthreddy గెటప్లో ఉన్న వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేసిళ్ళు. దానికి సంబంధించిన ఎవరు చైర్మన్ అట, మెట్టు సాయి కుమార్. ఇక మరి నిమజ్జనం కూడా చేస్తారా? వినాయకుడు అంటే ఖచ్చితంగా వినాయకుడిని ఏర్పాటు చేస్తే నిమజ్జనం చేయాలి. మరి రే ఈ ఈ అంటే మొత్తం ఇట్లా revanthreddy ఫోటోలు అన్నీ తీసుకుపోయి నిమజ్జనం చేస్తారా? ఏమన్నా డౌట్ ఉన్నది? ఇదే వార్తకు సంబంధించి మీకు ఒకసారి చూపెడతా, ఎందుకంటే ఇది నేను సిల్లీగా అంటలేను. మరి వినాయకుడిని అయితే నాకు తెలిసినంత వరకు ఏది పూర్తి స్థాయిలో నవరాత్రులు పదకొండు రోజుల, అది తొమ్మిది రోజుల, మూడు రోజుల, మీరు ఎన్ని రోజులన్నా చేసుకోరు కానీ మరి నిమజ్జనం ఉంటుందా అని అడుగుతున్నారు ప్రజలు చాలా వరకు కూడా. సరే, వినాయకునికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయన revanthreddy మీద అభిమానమే ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. మరి దాని మీద పూర్తి స్థాయిలో నిమజ్జనం చేసే అవకాశం ఉంటుందా, నిమజ్జనం చేస్తారా చేయరా అని కూడా చాలా మట్టికి అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, ఇగో ఇక్కడ ఇక్కడ పేపర్లో కూడా వచ్చింది. ఇక చూడు, తెలంగాణ రైజింగ్ గణేష్ మండపం, సీఎం revanthreddy ఆహభావాలతో విగ్రహం, మెట్టు సాయి కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు. గోషామహల్ నియోజకవర్గానికి సంబంధించి ఆగపుర ప్రాంతంలో ఏది ఫిషరీ ఫిషరీస్ చేపలకు సంబంధించి ఓకే కార్పొరేషన్ చైర్మన్కు సంబంధించి మెట్టు సాయి ఆధ్వర్యంలో తెలంగాణ రైజింగ్ పేరుతో బుధవారం ప్రత్యేకంగా కూడా ప్రత్యేకంగా కూడా మండపాన్ని ఏర్పాటు చేశారు. అందులో సీఎం revanthreddy ఆహభావాలతో అనుకరిస్తూ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ విగ్రహం రాష్ట్రం ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం సీఎం అభివృద్ధి దిశగా చేపట్టిన సంక్షేమ పథకాలు పలు అంశాలను సూచించే విధంగా ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తుంది. ఓకే రైట్, ఇక్కడనే ఉందాం. మరి మా రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మా హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించి ఆయన యొక్క ఆహభావాలను తలపించే విధంగా ఇట్లా పెట్టినందుకు ఈయన మీద ఏది మనోభావాలు మాకు దెబ్బతిన్నాయి కాబట్టి మెట్టు సాయి కుమార్ అనే మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆయనను అరెస్ట్ చేస్తుందా రాష్ట్ర ప్రభుత్వం? ఒకటి. రెండోది, వినాయకుని దైవంగా భావించే ప్రాంతం, దైవంగా భావించే భారతదేశంలో హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా మా revanthreddy మనోభావాలను కూడా దెబ్బతీసిల్లు కాబట్టి ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఎందుకంటే మళ్ళీ నిమజ్జనం చేయాలి కదా. నిమజ్జనం చేయాలంటే మరి తీసుకుపోయి నిమజ్జనం చేస్తే మరి మళ్ళీ revanthreddy ఫాలోవర్స్ కూడా మనోభావాలు దెబ్బతింటాయి కదా. revanthreddyకి సంబంధించిన అభిమానులు కూడా ఉంటారు కదా, revanthreddy ఫాలోవర్స్ కూడా ఉంటారు కదా, revanthreddy అభిమానుల మనోభావాలు కూడా దెబ్బతింటున్నాయి. మరి దీని మీద ఎందుకంటే మళ్ళీ నిమజ్జనం చేయాలి, చేస్తారు కదా, ఖచ్చితంగా చేయాలి కదా, చేస్తారు కదా. మరి ఇది మరి చేసినప్పుడు వాళ్ళ అభిమానాలు కూడా అభిమానాలు కూడా వాళ్ళ వాళ్ళ అభిమానాలు అన్నీ కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది కదా. మరి నిమజ్జనం కొనసాగుతుందా, దీన్ని ఇట్లనే ఉంచుతారా, శాశ్వతంగా ఉంటుందా? మరి దీని మీద హిందుత్వ శక్తులు, హిందుత్వవాదులు అందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంటుంది. మరి మన కల్చర్ని ఎటు తీసుకుపోతాండు, ఏం కథ అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. మరి ఈ మెట్టు సాయి కుమార్ అట, మరి ఈయనకు సంబంధించి ఈయనను ఏంది మరి అరెస్ట్ చేస్తారా, ఎఫ్ఐఆర్ చేస్తారా ఏంది అనేది కూడా ఆలోచించాల్సిన విషయం అయితే కనబడుతుంది. మరి ప్రభుత్వంలో ఉంటే ఏదైనా చేయొచ్చా, ఏమైనా చేయొచ్చా అనేది చూడు. ఇగో మంచిగా పేరు కూడా పెట్టుకున్నాడు కాబట్టి ఆయన మీద ఈ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ కానీ, హిందుత్వవాదులు కానీ, హిందూ ధర్మాన్ని కాపాడేటోళ్ళు కానీ, లేదా మన యొక్క సాంప్రదాయాలను కాపాడే ప్రతి ఒక్కరు కూడా ఈ ఎపిసోడ్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చెప్పాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన మా revanthreddy ఫాలోవర్స్, అదేవిధంగా మా revanthreddy అభిమానులు, మా రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏది ఒక ప్రేమతో చూసే వాళ్ళందరూ కూడా ఈయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చెప్పాలి. ఎందుకంటే మళ్ళీ నిమజ్జనం చేస్తారు, మా revanthreddy నిమజ్జనం చేస్తే ఎట్లా?
ఆయన ఆహభావాలతో ఉన్నది విగ్రహం అయినా కావచ్చు, కానీ మామూలు చాలా మంది కొంతమంది సాయం చేసిన వాళ్ళు, revanthreddy కూడా సాయం చేసి ఉంటాడు కదా, వాళ్ళు దేవుళ్ళు లెక్క కొలుస్తారు, మరి అది ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. మరి దీని సంగతి ఏంది అనేది కూడా తేలుస్తే బాగుంటుంది అంటున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఇక ఇది ఇట్లయిపోయిందా? ఇక దీంతో పాటుగా మరొక ఎపిసోడ్ కూడా కొనసాగుతుంది రాష్ట్రంలో. ఇక చూడు, ఇది వినాయకుడి విగ్రహాల కొనుగోలు కేంద్రాల వద్ద హిజ్రాలకు సంబంధించి హల్చల్ చేస్తున్న పరిస్థితి. ఇది నల్గొండ జిల్లా దేవరకొండ పట్టణంలో డిండి రోడ్డుపై వినాయకుడి విగ్రహాలను తరలిస్తున్న ప్రతి వాహనాన్ని అడ్డుపడి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇక వీళ్ళ దందా షురువు అయింది, దారుణంగా కొనసాగుతున్న తరుణం అయితే కొనసాగుతుంది. బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ఏదైనా ఒక ఫంక్షన్ చేసుకున్నట్టు ఇంటి ముంగట నాలుగు పువ్వులో నాలుగు తాటాకులో కనబడితే కథం అక్కడ దిగుతారు, షాపులలో కనబడతారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసు వ్యవస్థ గతంలో చాలా సర్క్యులర్ కూడా జారీ చేసింది, ఎవరిని బలవంత పెట్టకూడదు అని. కానీ ఇక్కడ ఏంది అంటే గ్రామీణ ప్రాంతాలలో ఏముంటుంది, వాళ్ళింటి పోయి వీళ్ళింటి పోయి ఎక్కడైనా కూడా చందాలు వసూలు చేసి పూర్తి స్థాయిలో వినాయకుడిని ప్రతిష్ఠించే పరిస్థితి చేస్తారు. దాంట్లో భాగంగా చాలా చోట్ల కూడా ఏ విధంగా అడ్డుపడి ఎట్లా వసూలు చేస్తున్నారు అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడంతో పాటుగా వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా ఎంత దారుణంగా కూడా ఒక దందాలా మారిపోయింది అనేది చాలామంది కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి పరిస్థితి అయితే కనబడుతుంది. ఖచ్చితంగా మీరు డబ్బులు ఇవ్వాల్సిందే, లేకపోతే బాగుండదు అంటూ కూడా ఇట్లా వాహనాలకు ఎదురు తిరిగి కూడా వాళ్ళని బలవంతంగా కూడా డబ్బులు వసూలు చేయించే ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద పోలీసులు కూడా ప్రజలకు సహకరించాలి, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది అంటూ కూడా చాలామంది ప్రజలు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న తరుణం కనబడుతుంది. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలలో ప్రధానంగా కూడా కనబడుతున్న ఎపిసోడ్ అయితే మనం చూసాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లలో ఇదే వినాయకుడి విగ్రహానికి సంబంధించి గల్లీ గణేశుడి వద్ద లోకల్ లీడర్ల హవా, తమ్మి ఖర్చంతా మాదే, విగ్రహం మొదలు నిమజ్జన దాకా చందా రాస్తాం, అన్నదానం చేస్తాం, వినాయకుడు ఉత్సాహాలపై యూత్కు లోకల్ లీడర్ల బలో భరోసా, స్థానిక ఎన్నికల వేళ ప్రజలకు దగ్గరేందుకు ప్లాన్, గ్రామాలలో ఇప్పటికే మొదలైన పోల్ పొలిటికల్ హీట్, మండపాల వద్ద కలర్ఫుల్ ఫ్లెక్సీలు, హోల్డింగ్ల సన్ సందడి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రానున్నాయి గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఓటేయాలంటే యువత కావాలి, యువత కావాలంటే వాళ్ళకి ఇట్లా అంటే ఆఫర్లు పెట్టాలా, వాళ్ళని వీళ్ళ గ్రిప్పులో పెట్టుకోవాలనే ఆలోచనతోని మొత్తానికి చందాలు అయితే గట్టిగా నడుస్తాయి. ఏదైతే యువతకు సంబంధించి ఒక ప్రా మన సాంప్రదాయం అంటే తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం అయితే నిలబడుతున్నది అనేది మరికొంతమంది చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులలో పూర్తిగా కూడా పూర్తిగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ని కూడా మనం చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా YRTV Telugu news channel అయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాస్తవాలను చర్చించే ప్రయత్నం చేస్తున్నాం, వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా కూడా YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో